ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీగురవే నమః. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానందమాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరే కృష్ణ. అందరికీ స్వాగతం మన హరినామాశ్రయం సెషన్స్కి. ఇవాళ మనం హరినామాశ్రయం థర్టీత్ ఎపిసోడ్లో ఉన్నాం. So I think twenty nine episode or thirty episode. Okay, anyway team members will take care అది. సో ఇవాళ టాపిక్ ఏంటంటే చాణక్యుడు చెప్పినటువంటి నిజమైనటువంటి విద్యావంతులు ఎవరు? సో మనకు చాణక్యుడు అనగానే ప్రతి ఒక్కరు గుర్తొస్తారు, చాలా రాజనీతిజ్ఞుడు అని. కానీ చాణక్యుడు ఒక రాజ్యాన్ని ఎలా ఎలా పరిపాలించాలి అని చెప్పేటువంటి సూక్తులే కాకుండా ఒక వ్యక్తి తన జీవితంలో ఎలా మసులుకోవాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏ విధంగా మసులుకోవాలి, అసలు ఆ సమస్యలే రాకుండా ఎలా ప్రవర్తించాలి అనే నియమాలు కూడా చాలా చెప్పారు. మనకు చాణక్య నీతి అని చాలా చాలా పెద్ద పెద్ద బుక్కులే ఉంటాయి. కానీ చాణక్యుడు తాను నిజమైనటువంటి విద్యావంతుడు ఎవరు అని ఒక పద్యం రూపంలో చెప్తాడండి. మనం అందరం అనుకుంటాం విద్యావంతులు అనగానే ఓ మాకు బీటెక్ సర్టిఫికేట్ కానీ, ఎంటెక్ సర్టిఫికేట్ కానీ, పిహెచ్డి సర్టిఫికేట్ కానీ, at least tenth class certificate అన్న ఉండాలి అంటాం. అలా ఉంటేనే తను ఒక విద్యావంతుడు.
ఇప్పుడు విద్యకు కొలమానం అంటే సర్టిఫికేటే కాదు, సర్టిఫికేట్లో నైంటీ నైన్ పర్సెంట్ ఉండాలి. ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ కూడా కాదు, ఎంట్రన్స్ ఎగ్జామ్లో మినిమం తను టాప్ టెన్లో ఉండాలి. ఇప్పుడు టాప్ టెన్నే కాదు, ఆ తర్వాత మంచి ప్లేస్మెంట్లు, మంచి పొజిషన్లు, మంచి ప్యాకేజ్తో ఉండాలి. ఇప్పుడు ప్యాకేజే కాదు, ఆ తర్వాత కంపెనీస్లు కానీ ఎక్కడైనా కానీ మంచి పొజిషన్లో ఉండాలి, మేనేజర్ పొజిషన్లో. ఆ తర్వాత అది కూడా కాదు, తన కూడా కంపెనీ అని పెట్టాలి. ఆ తర్వాత అది కూడా కాదు, ఎంప్లాయీస్ ఇంకా పెంచుకుంటూ పోవాలి. ఆ తర్వాత వేరే వాళ్ళతో కంపీట్ చేయాలి. డెఫినేషన్లు మార్చుకుంటూ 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 ఎలాంటి డెఫినేషన్స్ కంటిన్యూస్గా వేరే వాళ్ళని కాంపిటీషన్ ఇస్తూ ప్రూవ్ చేసుకోవడం, ఎక్కువగా మనీ ఎర్న్ చేసుకోవడం, ఎక్కువగా పేరు సంపాదించుకోవడం, ఎక్కువగా ఎలాంటి పేరు, భౌతికంగా ఎక్కువగా మనీ వచ్చింది వీరికి, అది రాంగ్ కాదు. కానీ విద్యావంతుడు అన్న పదాలకి డెఫినేషన్స్, నిర్వచనాలు ఈ రూపంలో ఇవ్వడం అది రాంగ్. కానీ చాణక్యుడు మనకు నిజమైనటువంటి నిర్వచనాన్ని ఇస్తాడు. విద్యావంతుడు ఎవరు? విద్య అంటే మనకు జ్ఞానాన్ని అందించేది. జ్ఞానం అనేటువంటి ఒక లైట్. ఓమ జ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ. అజ్ఞానం అనే అంధకారాన్ని పోగొట్టేటువంటి జ్ఞానం అనే ఒక టార్చ్ లైట్ ఇచ్చేదే విద్య. ఆ విద్యని ఇచ్చేటువంటి వాడే విద్యావంతుడు. మరి ఆ విద్యావంతుడికి ఉన్నటువంటి లక్షణాలు ఏమిటి అని ఈ శ్లోకంలో చెప్తారు. ఆ శ్లోకం ఏమిటంటే, శ్రద్ధగా వినండి అందరూ, నేను చెప్పిన తర్వాత కూడా మీరు కూడా పలకడానికి ప్రయత్నించండి. మాత్రవత్ పరధారేషు లోష్టవత్ పరద్రవ్యేషు ఆత్మవత్ సర్వభూతేషు యా పశ్యతి సా పండిత. ఈ మూడు లక్షణాలు ఉన్నవాడే విద్యావంతుడు అని మనకు చాణక్యుడు చెప్తాడండి. ఏమిటా మూడు లక్షణాలు? మొట్టమొదటిది, మొదటి లైన్లో చెప్పింది చాణక్యుడు, మాత్రవత్ పరధారేషు. ఇతర స్త్రీలందరినీ, పరధారేషు అంటే తాను కట్టుకున్నటువంటి భార్య తప్ప మిగిలినటువంటి అందరి స్త్రీలందరినీ కూడా మాత్రవత్, అమ్మలాగా చూసేటువంటి గుణం కలిగి ఉన్నవాడయ్యా విద్యావంతుడు అని మొట్టమొదటి నియమం చెప్తాడు.
ఇప్పుడు చాణక్యుడు చెప్పినటువంటి మాటని మీరు మన జాగ్రత్తగానే గమనించినట్లయితే మన వైదిక సంస్కృతం సంస్కృతి కల్చర్ మొత్తం రిఫ్లెక్ట్ అవుతుందండి అందులో. ఆ మాటలో ఏ విధంగా రిఫ్లెక్ట్ అవుతుందంటే, పరస్త్రీలను ఏ విధంగా అమ్మలాగా చూడాలో మన వైదిక సంస్కారాలు, మన వైదిక కల్చర్లలో ఏ విధంగా చెప్పబడిందో మన కల్చర్ని ఒక్కసారి మనం పరిశీలిస్తే మనకు అర్థమవుద్ది. మనం ఏ పల్లెటూరుకి వెళ్ళినా లేదా మన పూర్వీకుల దగ్గర ఎవరెళ్ళి సంభాషించినా, ఏ స్త్రీకి ఒక పేరు అడిగినా కానీ ఆ పేర్లు ఎలా ఉంటాయి తెలుసా? నాకు ఇప్పటికీ తెలుసు, మా ఊర్లో కానీ నా చిన్నప్పుడు చూసినటువంటి పేర్లు కానీ, మా అమ్మగారి పేరైనా కానీ పేర్లు ఎలా ఉంటాయో తెలుసా? మా అమ్మగారి పేరు నారాయణమ్మ. అంటే నారాయణి అమ్మ లాస్ట్లో యాడ్ చేస్తారు, నారాయణమ్మ. స్త్రీ అనగానే లాస్ట్లో అమ్మ. వారు ఐదేళ్ల వయసులో, పదేళ్ల వయసులో, ఇరవై ఏళ్ళ వయసులో, యాభై ఏళ్ళ వయసులో అని కాదు, స్త్రీ అయితే అమ్మ, జస్ట్ అమ్మ మనకంతే. నారాయణమ్మ, గంగమ్మ, చెంచులమ్మ, రమణమ్మ, ఏ పదమను తీసుకోండి, ఏ పదమను తీసుకోండి లాస్ట్లో అమ్మ అని యాడ్ చేస్తారు. కాంచనమ్మ. ఇంకా పేర్లలోనే కాదండి, మనం పిలిచేటువంటి బంధుత్వంలో కూడా అమ్మ అని లాస్ట్లో యాడ్ అవుద్ది. ఇప్పుడు అమ్మగారి చెల్లెలు ఎవరైనా ఉంటే ఆవిడ కూడా మనకు అమ్మే. ఎలా? చిన్నమ్మ. అమ్మగారికి అక్కుంటే పెద్దమ్మ, చిన్నమ్మ, పెద్దమ్మ. నన్ను చిన్నప్పుడు మా పెద్దమ్మ చాలా బాగా చూసుకునేదండి. మా పిన్ని అంటే మా చిన్నమ్మ కూడా, వాళ్ళిద్దరు నన్ను చాలా బాగా చూసుకునేవారు, అంటే అమ్మలాగా చూసుకునేవారు. సో అంటే చూడండి, మన కల్చర్లో ఎలా ఉందంటే ఎవరైనా కానీ వారిని స్త్రీ అయితే మనకు అమ్మలాగా చూపించేటువంటి లక్షణం. ఒకసారి నేను ఆఫీసులో పనిచేస్తున్నప్పుడు ఆ ఎవరు ఒక స్త్రీ, ఒక ఆడావిడ కూడా, మాతాజీ అంటాం మేము ఇక్కడ. మాతాజీ అంటే హిందీలో అమ్మగారు అని, తెలుగులో మనం అమ్మగారు అంటే హిందీలో మాతాజీ అంటారు. అంటే ఇక్కడ ఇస్కాన్ సంప్రదాయాల మాతాజీ అంటారు. అనగానే ఏదో ఒక పేరు అండి, ఏదో శోభన అనుకుందాం, నేను పేరు చెప్పకూడదు కానీ చెప్తున్నాను, ఒక పేరు పెట్టి చెప్తున్నాను మీకు. నేను అన్నాను శోభనమ్మ గారు అన్నారు. అంటే శోభనమ్మ గారు అంటే అమ్మగారు ఏంటి అమ్మగారు ఇలా ఎలా అంటారు? వాళ్ళు చాలా చాలా అసహ్యంగా తీసుకున్నారు ఆ పదాన్ని అమ్మగారు అనగానే. సో కాబట్టి ప్రభుపాదుల వారు అంటారు, ఒక వీధిలో వీధి ఊడుస్తున్నటువంటి ఒక స్త్రీ ఎవరైనా తనకి ఏదైనా ఒక చిన్న గుడ్డ చినిగిపోతే దాన్ని ఇలా కప్పేసుకుంది అంటే, ఏదో శాలువాతోటి దేనితో ఇలా కప్పేసుకుని షైనెస్ ప్రద ఒక సిగ్గుతనం ప్రదర్శించింది అంటే, ఒక పెద్ద మిలియనీర్ అయినా బిలియనీర్ అయినా కానీ ఆవిడికి అమ్మ లాంటి రెస్పెక్ట్ ఇస్తాడు. కానీ పెద్ద పెద్ద హుందాగా పెద్ద పెద్ద కంపెనీలలో ఎంతో పెద్ద కోట్లు సంపాదించిన వాళ్ళని పిచ్చి పిచ్చి బట్టలు వేసుకుని వచ్చినప్పుడు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వరండి. బయటికి ఏదో కొంచెం నటిస్తారు కానీ లోపల రెస్పెక్ట్ ఉండదు. అది న్యాచురల్గా భగవంతుడు ఇచ్చినటువంటి ఒక సిస్టమ్. సో ఎప్పుడైతే మనం అలాంటి కల్చర్ని కోల్పోతామో, మన చేతులతో మనమే మన యొక్క ఆత్మాభిమానాన్ని చంపేసుకొని మాకు ఆత్మాభిమానం లేదు అని ఎదుటి వారికి కూడా చెప్తున్నాం. అలాంటి కల్చర్ మనం వదిలేస్తే. చూడండి, ఎవరైనా కానీ పరస్త్రీని జస్ట్ మనము ఆ, ఇలా పిలిచినప్పుడు చెంచులమ్మ, కాంతమ్మ, రమణమ్మ, రాములమ్మ, నారాయణమ్మ అని లాస్ట్లో అమ్మ అని పిలిచినగానే ఆ పేర్లు అమ్మ అని యాడ్ చేసి పిలిచిన మరుక్షణం తరువాతే తెలుసో తెలియక మన కాన్షియస్నెస్ చేతనం మొ- మొత్తం మారిపోద్ది. చూడండి, ఈ రోజుల్లో పేర్లు ఎలా ఉంటాయి? పింకీ, డాంకీ, <laughs> డాంకీ కాదు, పింకీ, చింకీ, జింకీ ఇలా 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 పిలుస్తూ ఉంటారు. ఆ పిలిచినప్పుడే మనకు ఆ కాన్షియస్నెస్ కూడా వెకిలిగా మారిపోతుంది, ఆ చేతనం కూడా. అంటే వెకిలి చేతనం. వెకిలి చేతనం అంటే ఏదో కొంచెం ఆట పట్టించడము, మనం కూడా కొంచెం ఏదో లూజ్ లూజ్గా ఇలా మాట్లాడడం ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ మనం ఎప్పుడైతే ఒక ఆర్ద్రతతోటి కొంచెం కొంచెం హ్యాపీగా, ఆ, కొంచెం ఆ, దాన్ని ఏమంటారు, సీరియస్గా, గ్రేవ్గా, ప్రేమగా లాస్ట్లో అమ్మ అని పిలిచినప్పుడు మన చేతనం అనేది మనం డిస్టర్బ్ చేయదండి. వారికి రెస్పెక్ట్ ఇస్తుంది. వారికి రెస్పెక్ట్ ఇచ్చినందుకు మనం కూడా మనకు హుందాతనంగా ఉంటుంది. ఇవి చూడడానికి చాలా సింపుల్ విషయాలే కానీ ఒక మనిషిని ఎంతగానో ప్రభావితం చేస్తాయి అవి. ఆలోచన విధానాలలో, జీవన విధానాలలో, మాట్లాడే సాంబంధిక వ్యవహారాలలో చాలా ఒక మనిషికి చాలా గొప్పతనం తెచ్చిపెడతాయి ఈ పదాలు అనేవి. చాణక్య పండిత్ ఈ మాట ఊరుకుని చెప్పలేదండి. ఇది పాటించిన వాడు నిజమైన విద్యావంతుడు. చూడండి, ఒక విద్యావంతుడు అయినప్పటికీ కూడా వాడు ఎంత గొప్పగా ప్రవర్తించినప్పటికి కూడా, వాడు ఎంత గొప్పగా మంచి మార్కులు తెచ్చినప్పటికి కూడా, వాడు ఎంత ఉందా పొజిషన్లో ఉంచినప్పటికి కూడా, మనం కొన్ని కొన్ని రీసెంట్ కొన్ని వీడియోలు రిలీజ్ అవుతున్నాయి. పెద్ద పెద్ద ఎంఎన్సి టాప్ కంపెనీలలో ఇరవై ముప్పై ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి చాలామంది వారు ఇలాంటి ఒక రూల్ని పాటించకుండా తన తోటి కొలీగ్స్ ఎవరైనా వస్తారో వాళ్ళతో కొంచెం అసభ్యంగా ప్రవర్తించడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి నలభై యాభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయినా కానీ తుచ్చంగా ఒక్క సెకండ్లోనే ఆ సీసీ సీసీటీవీ కెమెరాలు వాళ్ళు చేసిన ప్రవర్తనను చూసి ఇమ్మీడియట్గా కంపెనీ నుంచి తీసేశారు చాలా మందిని.
ఈ రూల్ పాటించకపోవడం వల్ల మాత్రవత్ పరదారీషు అంటే ఆ కల్చర్ లేని వాడు ఏ విధంగా కంపెనీకి ఉపయోగపడతాడు? ఇంకా వాడు ఏ విధంగా నువ్వు ఉపయోగపడలేడు. వాళ్ళకి అర్థమైపోద్ది ఆ కల్చర్ లేదని. ఇప్పుడు ఏ విధంగా అయితే తను ఇలా చేశాడో కంపెనీ కూడా అలాగే నష్టం చేస్తాడు, మోసం చేస్తాడు అని. కాబట్టి మాత్రవత్ పరధారీషు అనేది చెప్పగానే చాణక్య పండితుడు ఏదో బుద్ధి లేకుండా చెప్పాడని కాదు, పండితులంటే వాళ్ళేనా అని. ఒక వ్యక్తికి నిజమైన పాండిత్యం వినయం వల్ల వస్తుంది. విద్యా వినయ సంపన్నే అని. ఆ వినయం ఎలా వస్తుందండి? ఎదుటివారికి ఇచ్చేటువంటి గౌరవంలో వస్తుంది. ఆ గౌరవం ఒక పరస్త్రీకి ఎలా ఇవ్వాలండి? అమ్మ అని పిలిచి. పిలవడమే కాదు, మన కాన్స్టిట్యూషన్ కూడా అలా ఉండాలి, మన చేతనంలో కూడా. మాత్రవత్ పరధారీషు, అలాంటి వాడు, ఆ చేతనంతో ఉన్నవాడు మాత్రమే జ్ఞానాన్ని తీసుకోవడానికి అర్హుడు. ఆ తీసుకున్నటువంటి జ్ఞానాన్ని పర్ఫెక్ట్గా తను ఉపయోగిస్తాడు, తను పర్ఫెక్ట్గా ఉపయోగించి సొసైటీ కూడా పర్ఫెక్ట్గా డైరెక్షన్లు ఇస్తాడు. వాడే విద్యావంతుడు. లేదంటే టెర్రరిస్టుల దగ్గర కూడా పెద్ద పెద్ద జ్ఞానం ఉంటుందని, అది వినాశానికి విరదీస్తుంది. అది జ్ఞానం అవ్వదు, అది అజ్ఞానం అవుతుంది. జ్ఞాన రూపంలో ఉన్నటువంటి అజ్ఞానం అది. అందుకే వాళ్ళని విద్యావంతులు అనరు. హిరణ్యకశిపుడు కూడా పెద్ద పండితుడే, విద్యావంతుడు కానీ విద్యావంతుడు అనం, రాక్షసుడు అంటాం. అలాంటి వాడికి ఎంత జ్ఞానం వస్తే అంత ప్రమాదకరం ఇంకా. అందుకే ఇలాంటి చేతనం సరిగా ఉన్నప్పుడు కొంచెం నాలెడ్జ్ ఉన్న వాడు ఎంతో గొప్పగా పరిగణించబడతాడు. వాడు నిజమైన విద్యావంతుడు. మాత్రవత్ పరధారీషు. రెండవది లోష్టవత్ పరద్రవ్యేషు. ఇది మనకు చాలా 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 ముఖ్యమైనది. రెండవది లోష్టవత్ అంటే ఒక చెత్త బుట్టలో ఉన్నటువంటి, ఒక చెత్త కుండీలో ఉన్నటువంటి చెత్తని ఏ విధంగా అయితే పరిగణిస్తామో, పరద్రవ్యేషు పక్కవాడి ధనాన్ని, పక్కవాడి జోబులో ఉన్నటువంటి డబ్బు మీద కలిగినటువంటి ఆశను కూడా ఒక చెత్తను అలాగే తీసిపడేస్తామో ఆశను కూడా అలా తీసిపడేయాలంట. లోష్టవత్తు, ఒక చెత్తలాగా చూడాలి. కానీ ఇప్పుడున్నటువంటి బిజినెస్లు, ఇప్పుడున్నటువంటి అడ్వర్టైజ్మెంట్లు, ఇప్పుడున్నటువంటి ఎడ్యుకేషన్, ఇప్పుడు మనం ఇచ్చేటువంటి కల్చర్ మన పిల్లలకి అన్ని రకాలుగా ఏ విధంగా ట్రీట్ చేస్తున్నాం? వాడి జోబులో నుంచి డబ్బుని ఏ విధంగా తీసుకొని రావాలి, ఇంతే కదా. నేను మన ద్వారకా తిరుమల నుంచి ఇక్కడికి ఏలూరుకి వచ్చి, ఏలూరు నుంచి విజయవాడకి వెళ్ళేటప్పుడు ఏలూరు బస్ స్టాండ్లో చూశాను, ఎవరు అమ్ముతున్నారు ఆ ఒక అదేంటో టేబుల్ రికార్డర్ పెట్టి వేడి వేడి సమోసాలు, వేడి వేడి బజ్జీలు, వేడి వేడి సమోసాలు, వేడి వేడి బజ్జీలు అని. వాడు నిజంగా వేడి వేడి ఎక్కడ ఇస్తున్నాడు అక్కడ?
ఆ స్టవ్ లేదు, ఏమి లేదు, గ్యాస్ లేదు, ఎలా ఇస్తాడు అంటే అక్కడ పక్కన కూడా సమోసా తీసుకొచ్చి అదేదో హీటర్లో పెట్టి హీట్ చేసి ఇచ్చేస్తారంట. అవి ఎప్పుడు ఉండినాయో, ఎంతకాలం నుంచి ఉన్నాయో అవి, వాటిని తీసుకొచ్చి ఇస్తాడు వాడు వేడి చేసి. వాడికి ఏమన్నా కొంచెం జ్ఞానం ఉంటుందా వాళ్ళకి? అది తింటే వాడి హెల్త్ పాడైపోతుంది ఏంటి అని అప్పటికప్పుడు దాన్ని హీట్ చేసేసి కొంచెం వాడు ఏదో పడేస్తే వాడు కొంచెం నాలుక దగ్గర టేస్ట్గా ఉన్న తర్వాత ఈ కంఠం దాటి అది కొంచెం కడుపులో పడిపోయిన తర్వాత అక్కడ ఏది జరిగితే వాడికి ఏంటి, ఇక్కడ వాడి టేస్ట్ ఉంది, ఇక్కడ ఉన్న జోబులో డబ్బులు నా చేతికి వచ్చేసి బస్ అయిపోయింది. ఏ ఎవడైనా ఏ బిజినెస్ చేస్తున్నటువంటి ఎవడైనటువంటి ఎవరైనా కానీ అక్కడ ఉన్నవారు వారు మన పాకెట్లో ఉన్నటువంటి డబ్బుల మీద ఆశ చూపిస్తారు. ఒక్క అమ్మ కిచెన్లో చేస్తున్నప్పుడు మాత్రమే తన బిడ్డకి నిజమైన ఆరోగ్యం గురించి ఆలోచించేస్తుంది. పాకెట్లో మనిషి గురించి, మనీ గురించి కాదు, ఆ పాకెట్ వెనకలు ఉన్నటువంటి హృదయంలో ప్రేమ గురించి చూసి అలా అలా తయారైంది. మరి అలాంటి ఉన్నటువంటి సమాజంలో పక్కవారి డబ్బులని, పక్కవారి యొక్క ఆస్తుని, పక్కవారి యొక్క ప్రాపర్టీని, పక్కవారి యొక్క ధనాన్ని తను తీసుకోవాలని చూస్తున్నటువంటి ఇలాంటి సమయాలలో వాడికి ఎన్ని డిగ్రీలు ఉన్నాయి, ఎన్ని ఎంటెక్లు ఉన్నాయి, ఎన్ని బీటెక్లు ఉన్నాయి, ఎన్ని పిహెచ్డీలు ఉన్నాయి, ఎంత డాక్టరేట్లు ఉన్నాయి, ఏం ప్రయోజనం? ఎంత పెద్ద పొజిషన్కి వెళ్తే వాడు అంత పెద్ద ప్రమాదకరంగా మారిపోతాడు తర్వాత. అందుకే చాణక్యుడు చెప్పారు, లోష్టవత్ పరద్రవ్యేషు, ఈ లక్షణం కలిగి ఉండాలి. తను తన సొంతార్జితంగా తన కష్టంతో వచ్చినటువంటి ధనం ఏదైతే ఉంటుందో దాని పట్ల తప్ప వేరేది ఏదైనా కానీ ఆశించినట్లయితే, వేరే వారు ఎవరిదైనా కానీ వారి ధనాన్ని వాడిని ధన విద్యావంతుడిగా మనం పరిగణించకూడదు. లోష్టవత్ పరద్రవ్యేషు, తనకున్న దాంతో అడ్జస్ట్ అవ్వాలి, లేకపోతే పస్తైనా ఉండాలి తప్ప వేరే వాడి వారి యొక్క ధనాన్ని మనం అను సముపార్జించ మనం ఆశించకూడదండి. అది చాలా చాలా రాంగ్. లోష్టవత్ పరద్రవ్యేషు. ఇకపోతే మూడవది high very high qualified condition అండి. చాణక్య పండితుడు చెప్పింది, చాణక్యుడి చాణక్యుడు చెప్పిన నీతి, ఆత్మవత్ సర్వభూతేషు, అన్ని జీవుల పట్ల నువ్వు ఆత్మవత్ సర్వభూతేషు అంటే ఆత్మను చూస్తూ ఉండు. ఏ విధంగా ఎలా చూడాలని అంటే, మాకు ఒక శ్లోకం ఉంటుందండి. నేను టెన్త్ అయిపోయిన తర్వాత మాకు ఒక తెలుగు పండితులు వచ్చి చెప్పారనమాట. ఆ శ్లోకం నాకు ఇప్పటికి గుర్తు. బొరులే ఎవని నొనరించిన నొరవరా నొరులకున విశేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్. ఇతరులు నీకు ఏది చేస్తే అది నువ్వు నొప్పిగా నీకు నొప్పిగా అవుతావో అది నువ్వు ఇతరులకు చేయకుండా ఉండి వాళ్ళకు బాధ కలిగించకుండా ఉండడమే పరమధర్మ పదములకెల్లన్, అది పరమధర్మమయ్యా అన్నారు ఒక శ్లోకంలో ఒక కవి. అంటే మనకు ఏది ఇతరులు చేస్తే మనకు అది బాగా కలిగిస్తుందో అది మనం ఇతరులకు చేయకుండా ఉండడం అండి. ఉదాహరణకి చూడండి, మనకు భాగవతం ఎంత గొప్ప ధర్మాన్ని చెప్తుందో. కురుక్షేత్ర యుద్ధంలో అన్ని అన్ని కోట్ల మంది చనిపోయాక, అన్ని లక్షల వందల వేల మంది చనిపోయాక, పాండవులు అందరూ పాండవులు అందరూ ఇక అందరూ చనిపోయారు, పాండవులు ఐదు మాత్రమే మిగిలారు. ఇక పాండు వంశం, కురు వంశంలో కూడా అందరూ చనిపోతారు. ఆ కురు వంశం పాండు వంశం అందరి కలిపి ఒకే ఒక్క వారసులు ఉన్నారు, వాళ్ళే పాండవులకు పుట్టిన ఐదుగురు బిడ్డలు. ఇంకా వాళ్ళే నడిపిస్తున్నారు నెక్స్ట్ జనరేషన్ మొత్తం వాళ్ళే నడిపించాలి. అలాంటి పసికందులని అశ్వత్థాముడు వచ్చి మార్కర్ తలలు నరికేస్తాడు, అందరిని చంపేస్తాడు. ఇంకెవ్వరు నెక్స్ట్ జనరేషన్లో ఇంక ఉండకూడదు వీళ్ళ వంశంలోని. ఎప్పుడు యుద్ధమంతా అయిపోతే ఇంక అందరూ ఎవరిపాటికి వాళ్ళు వెళ్ళిపోతే రాత్రిపూట నిద్రిస్తున్న పసికందులు పాండవులు లేని సమయంలో వచ్చి ఏదో హీరోలాగా చంపేస్తాడు అనమాట. అవి చంపి ఆ నేను వాళ్ళని చంపానని గొప్పగా చెప్తాడు దుర్యోధన దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి. దుర్యోధనుడు తొడలు విరిగి ఆ కురుక్షేత్ర రణరంగంలో పడిపోయి ఉన్న ఆ సమయంలో కూడా ఇంత తుచ్చమైన పని ఎలా చేశావు అని అశ్వత్థాముని అంటాడనమాట. చాలా చాలా తప్పు చేశామని దుర్యోధనుడికి కూడా నచ్చదా పని. అర్జునుడు శపథం తీసుకొని జుట్టు పట్టి తీసుకొని వచ్చిన తర్వాత తన తల తెగిన తర్వాతే అప్పుడు నీ కళ్ళుని కన్నీళ్ళని తుడుస్తాను ద్రౌపదికి మాటిచ్చిన తర్వాత తీసుకొస్తాడు. అలాగే బ్రహ్మాస్త్రం విడిచిపెట్టినప్పటికీ తీసుకొస్తాడు అశ్వత్థాముని. ఆ బ్రహ్మాస్త్రం కూడా కబలించేసేసి కృష్ణుడి సహాయంతో తీసుకొచ్చిన తర్వాత ద్రౌపది ముందు పడేస్తే అప్పుడు ద్రౌపది తనను చూసి ఒకే ఒక మాట అంటుందండి, తిను బ్రాహ్మణుడు, ద్రోణాచార్యుడి యొక్క కొడుకు, ద్రోణాచార్యుడు మనకు గురువు, ఒక గురువు యొక్క కొడుకు కూడా మనకు గురువుతో సమానం, అందులో బ్రాహ్మణుడు, మనం ఎంతో రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇలా బంధించడం నాకు చాలా బాధాకరంగా ఉంది, దయచేసి కట్లు విప్పండి అంటుంది. ఆ కట్లన్నీ విప్పిన తర్వాత అశ్వత్థాముడు ఎదురుగా ఉంటే, అశ్వత్థాముని చంపడానికి రెడీగా ఉంటే అప్పుడు ద్రౌపది ఈ మాట అంటుంది, నా బిడ్డలు పొయ్యి నేను ఎంత బాధపడుతున్నానో, అశ్వత్థాముడు అమ్మ ఇంకా బతికే ఉంది, మీరు ఇప్పుడు అశ్వత్థాముడిని చంపేస్తే వాళ్ళ అమ్మ కూడా అంతే విధంగా బాధపడుతుంది. పర దుఃఖ దుఃఖి అంటే ఇదండి. ఒక వైష్ణవుడి లక్షణం ఏంటంటే వేరే వాళ్ళ యొక్క దుఃఖాన్ని చూసి తాను దుఃఖం పొందడం. చూడండి, వేరే వారికి మనకి ఏది కలిగిస్తే మనకు నొప్పి తగులుతుందో అది వేరే వాళ్ళకి చెయ్యకుండా ఉండడమే పరమధర్మం. తన బిడ్డలు పోయి తను బాధపడుతుంది, ఆ బాధ అశ్వత్థాముడి యొక్క తల్లికి జరగకూడదు అని చెప్పి అశ్వత్థాముని వదిలిపెట్టేస్తారండి. ఎంత గొప్ప లెసన్ అండి ఇది. అలా చేసిన వాడే ఆత్మవత్ సర్వభూతేషు, అందరిలో ఆత్మను చూసినట్లు లెక్క. మనకు భగవద్గీతలో ఒక మంచి శ్లోకం ఉంటుంది. ఉమ్, ఆ విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునీచైవ స్వపాకేచ పండిత సమదర్శిన. పండితుడు సమదర్శిన, అందరూ సమానంగా ఎప్పుడు చూస్తాడండి? సునీచైవ స్వపాకేచ, ఒక కుక్కని కుక్క మాంసం తినేవాణ్ణి ఒక బ్రాహ్మణుని ఒకేలాగా ఎప్పుడు చూస్తాడు? అలా చూసిన వాడే పండితుడు. అంటే మనకు భగవద్గీత కూడా ప్రూఫ్ చాణక్యుడు చెప్పిన దానికి. నిజమైన విద్వాంసుడు ఏం చెప్పాడు? మాత్రవత్ పరదారేషు లోష్టవత్ పరద్రవ్యేషు ఆత్మవత్ సర్వభూతేషు యా పశ్యతి సా పండిత. అలా చూసిన వాడే పండితుడు, విద్వాంతుడు. భగవద్గీత కూడా ఇలానే చెప్తుంది, పండిత సమదర్శ. అలా పండితుడు అందరిని సమానంగా చూస్తాడు, అందరిలో ఆత్మను చూస్తాడు. అంటే తనకి ఏదైతే బాధ కలుగుతుందో అది వేరే చేయకుండా ఉంటాడు. సో భగవద్గీత ప్రూఫ్ ఉంది, భాగవతంలో డైరెక్ట్గా వాటికి ఎగ్జాంపుల్స్ ఏమున్నాయి? చాణక్యుడు చెప్పాడు, ఇలా కలిగిన వాడు, ఇలా ఉన్నవాడే, యా పశ్య ఇలా చూసిన వాడే సా పండిత, వాడే నిజమైన పండితుడు. ఈ మూడింటిని ఇలా చూసిన వాడు. ఇలా ఇలా చూడని వాడు వాడికి ఎంత విద్వాంసుడైనప్పటికి కూడా ఎందుకు వాడిని పండితుడిగా పరిగణించడు అంటే, మంచి పొజిషన్లో పెట్టినా కానీ పక్కవాడి బాధను అర్థం చేసుకోకుండా తన ఇంద్రియ తృప్తి తన ఆనందం కోసమే చూసుకునేవాడు ఒక ద్రోహిగా మారిపోతాడు చివరికి. అలాంటి వాడికి ఎంత విద్య ఉంటే అంత వినాశకంగా మారిపోతాడు ఇంకా. అప్పుడు వాడిని విద్యావంతులు అన్నారు. కాబట్టి చాణక్యుడు చెప్పినటువంటి ఈ మొట్టమొదటి రూల్ ఏదైతే ఉందో, మాత్రవత్ పరదారేషు రెండవ రూలు, లోష్టవత్ పరద్రవ్యేషు మూడవ రూలు, ఆత్మవత్ సర్వభూతేషు, ప్రతి ఒక్కరం కల్టివేట్ చేద్దాం. అప్పుడు ఈ ప్లాట్ఫామ్ మీద మనం ఏది చేసినా కానీ, ఈ గుణాలతోటి మనం ఏది చేసినా కానీ అది మనకు నిజమైన విద్యగా మారుతుంది, మనకు నిజమైన జ్ఞానాన్ని ఇస్తుంది, వేరే వాళ్ళకి నిజమైన జ్ఞానాన్ని పంచుతుంది. లేదంటే కేవలం మనం జస్ట్ దాన్ని ఏమంటారు, సర్టిఫికేట్ డిగ్రీలు, అలాంటి డిగ్రీలు తెచ్చుకొని ఇంద్రియ తృప్తి కోసం చేస్తాం, సొసైటీకి నష్టం చేస్తాం. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ మూడు నియమాలు కంప్లీట్గా బ్రేక్ అయిపోయి చేస్తారు. కాబట్టి ఎవ్వరు ఏ స్థితిలో ఉన్నా కానీ ఈ నియమాలు పాటించడం కష్టంగా ఉన్నప్పటికైనా కానీ హరినామాన్ని ఆశ్రయ రూపంలో తీసుకుంటే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ భగవంతుడికి మనకి హరినామం ద్వారా దగ్గరయ్యి హరినామాన్ని ఆశ్రయ రూపంలో తీసుకొని అప్పుడు మనకు భగవంతుడిచ్చినటువంటి శక్తితోటి మనం ఈ నియమాలు పాటించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు భగవంతుడు మనకు ఆ శక్తిని ఇస్తాడు.
అప్పుడు మనం నిజమైన పండితులుగా మారుతాం. అప్పుడు మనకు కానీ సొసైటీ కానీ భగవంతుడికి అనేది నిజమైన సేవ చేసుకోగలుగుతాం, చేస్తాం కూడా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ హరినామాశ్రయం ముప్పై ఎపిసోడ్కి ఇంతటితో ముగిస్తున్నాం. మీరు ఏ విధంగా క్వశ్చన్స్ అడగదలుచుకుంటే కామెంట్ రూపంలో కింద మీరు కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తాను. హరే కృష్ణ. కలియుగ పావన హరినామ సంకీర్తన కీ జై. నామాచార్య హరిదాస్ ఠాకూర్ కీ జై. శ్రీల ప్రభుపాద కీ జై. అనంత కోటి వైష్ణవ వృంద కీ జై.